మిత్రులారా, ఎంతమందికి వచ్చింది రైతు బంధు? 84% మందికి రైతు బంధు రాలే. 84% మందికి రైతు బంధు రాలే. కేవలము 16% మందికే వచ్చిందని చెప్తున్నారు. అంటే ఎవరికి రాలే రైతు బంధు దాదాపు. ఇంకా ఉన్నాయి మాట్లాడుకునేటివి, అప్పుడే తొందర పడొద్దని చెప్పేసి చాలా మంది అంటున్నారు. కానీ వాళ్ళు చెప్పిన మాటనే మనం అడుగుతున్నాం. ఏం తొందర పడతలేము, ఏమి ఆవేశానికి పోతలేము. ప్రజలకు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు, వీళ్ళు ఇచ్చినటువంటి పథకాలు, వీళ్ళు ఇచ్చినటువంటి వాటి మీదనే ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు, ఎలాంటి స్వార్థ ప్రయోజనాలు లేవు మిత్రులారా. మరి ఎందుకు గతంలో అడగలేదంటే గతంలో వాళ్ళు చేయలేదు కాబట్టి వాళ్ళని తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టారు. ఎవరిని? బీఆర్ఎస్ పార్టీలని. ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్మిరు కాబట్టికనే చేసిర్రు. వీటితో పాటు నీటి ప్రాజెక్టులు ఉన్నాయి, సాగు ప్రాజెక్టులు. మా ప్రాంతానికి ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి కింద ఉన్నటువంటి డిండి లిఫ్ట్ ఇరిగేషన్ మరి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ఇస్తారా? ఈ సంవత్సరంలో అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ పార్టీ ఇస్తా అని చెప్పింది. ఆల్మోస్ట్ అక్కడ రిజర్వాయర్లు అన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్గా వచ్చాయి, 95% పనులు అయిపోయినాయి. మరి డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కింద నీళ్ళు ఇస్తారా? అవుతుందా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతన అవుతుందా? నల్లగొండ దాహార్తిని తీరుస్తుందా నల్లగొండ? ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచింది. 12 అసెంబ్లీ స్థానాల్లో 11 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి అలా అధికారం రావడానికి నల్గొండ జిల్లా కీలక పాత్ర పోషించింది. మరి అలాంటి జిల్లాకు కడుపు నింపుతారా? అక్కడ ఎండిపోతున్నటువంటి భూములను తడుపుతారా? కృష్ణా నీళ్ళు తెస్తారా వీళ్ళు? డిండి లిఫ్ట్ ఇరిగేషన్లో కృష్ణా వాటర్ తోటి నింపుతారా ఆ రిజర్వాయర్ అని చూడాలి. ఏం జరగబోతుందనే చూద్దాం. ప్రజలకు వాస్తవాలు చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. రైతు బంధుక బంద్ అయిపోతుందంట, అయినా అవుతుంది. ఎందుకంటే వీళ్ళ వాడకం చూస్తుంటే అదేది ముంగలపట్టట్టు అనిపిస్తలేదు. సో కాబట్టి మిత్రులారా, రైతు బంధు ఇంకా రాలేదు. సో దాని సాయంత్రం దాకా చూద్దాం ఏం జరుగుతుంది, రైతు బంధు ఎంతమందికి ఇస్తారు, ఎంతమందికి ఇయ్యరు ఏందనేది చూసి దాని మీద కూడా మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం.